రాజ్ కుమార్ అనే రైతు దగ్గర మునగ విత్తనాలు. సో ఇవన్నీ విత్తనాలు రైతులకు అందుబాటులో ఉంచాడు. ఇవి దాదాపు ఎన్ని కేజీలు ఉంటాయి? ఇవి ఎనిమిది కేజీలు ఉంటాయా?
ఇవి ఒక ఎనిమిది కేజీలు ఉంటాయి అన్న.
Okay, super.
ఎనిమిది కేజీలు ఉంటాయి. ఒక పది కేజీలు అమ్మేసినాం. మూడు వేల నాలుగు వందలు ఉండే ఐదు వేలు మూడు వేల ఐదు వందల కాస్ట్.
సో ఫ్రెండ్స్, ఈరోజు రాజ్ కుమార్ అనే బ్రదర్ దగ్గర సో మనోడు మునగ సాగు చేస్తుండు. సో అతని దగ్గర మునగ విత్తనాలు కొనుక్కున్నా. నేను ఒక ఐదు ఎకరాల్లో మునగ సాగు చేయాలని విత్తనాలు కొనుక్కోవడానికి వచ్చా. చూడొచ్చు, ఇవన్నీ మునగ విత్తనాలు. సో ఒక హాఫ్ కేజీ ఎకరానికి సరిపోద్దా బ్రదర్?
హాఫ్ కేజీ ఎకరానికి సరిపోతుంది.
ఎకరానికి సరిపోద్ది. సో మనం రెండున్నర కేజీలు మనకు సరిపోతాయి ఐదు ఎకరాలకు.
ఎకరానికి హాఫ్ కేజీ.
కానీ సేఫ్ సైడ్ అని ఇంకొక మూడు కేజీలు తీసుకుంటున్నా, పోయిన చోట పెట్టుకోవాలని. సో తీసుకోవడానికి వచ్చా, ఈ బ్రదర్ ఇస్తుండు. మీకు మునగ విత్తనాలు ఇంకెవరికైనా కావాలనుకుంటే మీరు ఈ బ్రదర్ని సంప్రదించవచ్చు. బ్రదర్, మీ నెంబర్ చెప్పండి.
నా నెంబర్ వచ్చేసి మీరు స్క్రిప్ట్ మీద పెట్టుకోండి, అందులో డిస్ప్లే మీద.
పెడతా పెడతా.
నా నెంబర్ వచ్చేసి double nine four nine one nine five seven six eight, Raj Kumar,
Okay. So మనం మునగ విత్తనాలు ఎవరికైనా కావాలంటే కేసముద్రం PKM, ఇవి P K M one variety.
P K M one seed one.
So Kesamudram సిటీలో మండలం కదా ఇది, కేసముద్రం సిటీలోనే మనోడు అమీనాపురం అనే విలేజ్లో ఉంటుండు.
అవును, మండలం
ఇక్కడికి వచ్చి మనోడిని సంప్రదించవచ్చు. కాంటాక్ట్ నెంబర్.
విలేజ్ వచ్చేసి నారాయణపురం, ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఓకే, ప్రస్తుతం మేము వారి ఇంట్లో ఉన్నాం.
అక్కడ ఉండడం ఇక్కడ.
సో అది సో విత్తనాలు కావాల్సిన వారు ఈ బ్రదర్ని సంప్రదించండి.
ఓకే ఓకే.
తోట పెట్టడానికి ఇది మా పెదనాన్నల అడుగు. సో ఇదంతా క్లీన్ చేస్తున్న చంద్రన్నలు.
సో ఇదంతా మొత్తం పిచ్చి చెట్లతో ఇట్లా అల్లుకొని ఉండేది. సో దాన్ని అంతా ఇలా మొత్తం ఇటు కంచెలా వేసి సో మునగ తోట పెట్టడానికి ఇదంతా క్లీన్ చేస్తున్నా. సో ఇదంతా మా పెదనాన్న వాళ్ళ భాగం, చంద్రన్న వాళ్ళది. సో ఆ ముందు మా అన్నది, సొంత అన్నది. సో అలా పెద్ద పెద్ద చెట్లు అల్లుకొని ఉండేది. ఇక్కడ కొన్ని ఉన్నాయి పిచ్చి చెట్లు, ఇవి కూడా క్లీన్ చేయాలి.
సోమేష్ గారు JCBతో క్లీన్ చేస్తుండే ఇదంతా.
ఉమ్. జంగల్ క్లియరెన్స్ చేస్తానండి.
ఇదంతా వీరి నేతృత్వంలోనే అంతా శుభ్రం అవుతుంది.
అంతేనా అండి?
మీది బండి ఎక్కడ చెప్పు.
సీతారాంపురం, సీతారాంపురం,
మీ పేరు, ఇంటి పేరుతో సహా పూర్తి పేరు చెప్పు.
సీత సోమన్న, సీతారాంపురం గ్రామం.
అది సీత సోమయేష్, సీత సోమేష్, సీతారాంపురం గ్రామం, నియర్ రాజుల కొత్తపల్లి. అన్ని పిచ్చి తుప్పలు పనికిరాని అన్నీ తీస్తుంది. ఫ్రెండ్స్, ఇది మా గంధం తోట. ఈ గంధం తోటలో కూడా అంతర పంటగా మునగ పంట వేస్తూ, సో ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ చిలక, ఇక్కడున్న చిలక, సో ఇది మా సొంత అన్నది, మా పెద్దన్న చిలక. అట్నే ఇటు చూస్తే మా బాబాయి కొడుకులు, చిన్నాన్న కొడుకుల అన్నలే, అలాగే మా పెదనాన్న కొడుకులు అన్నలే. మొత్తం అందరి చిలకలు కౌలు తీసుకొని మొత్తం ఒక ఐదు ఎకరాల వరకు మునగ తోట పెడుతున్నా. సో మా గంధం తోటలో అంతర పంటగా మునగేసి అట్నే ఈ చిలకలో మునగ అలాగే అంతర పంటగా పత్తి వేయాలి. సో జేసీబీ ఇంకా అక్కడ వర్క్ నడుస్తుంది. ఈ రోజుతో వర్క్ అయిపోద్ది. సో జేసీబీతో అంతా నీట్గా చేయించా. ఇప్పుడు డోజర్ బండితో లెవెల్ చేస్తున్నా. ఇంకిటు చేపియాలి, డోజర్ బండితో నీట్గా చేస్తున్నా. ఏమి
నాగండి మధ్యలో ఏం కాదు.
అదే ఇటు మరి అటు అటు సైడ్ బుచ్చిభావనకి ఎటు రోకుంది?
బుచ్చిబాబు ఇక ఆ సాయగానే అక్కడికే ఇక అదే సాయగా చక్కగా మొద్దు సాయగా వస్తుంది. అదే గట్టిగా అది గట్టి చక్కగా. అగో ఇప్పుడు ఉందా తాడి చెట్టు, ఆ తాడి చెట్టు ఈ తాడి చెట్టు లైన్ తాడి చెట్టు ఇగో ఇటు అదే గట్టిగా నువ్వు దీన్ని తీసేస్తాను.
సాయిగా సాయగా చక్కగా ఇక ఇటు ముక్క ఇటు ఇంతే కదా, ఇట్టే కదా ఇక.
ఇది వీళ్ళది ఇటుంటుంది ఇటుంటుంది. ఇంటిగా చెట్లు ఉండే అప్పుడు ఉంటే ఇక వాళ్ళు దున్నుకున్నారు, ఇక ఆలోచన.
అదేలే. ఓకే.
నీ నా పని ఆడ పెట్టుకొని వీడికి వచ్చుడైంది.
ఏం పేరు అన్న మీ పేరు?
నరేష్ నరేష్
నరేషా? ఓకే. ఎక్కడా మీది?
పంతులు తండ మునిగిలే వీడు.
ఓకే. సో ఇదేంది ఐదు షిప్పల నాగలా? ఇది పండ్లుండే నాగలి. సో దీంతో మొత్తం ఇవాళ చిలక మొత్తం దున్నిచ్చాం. మొత్తం ఆల్మోస్ట్ నాలుగు ఎకరాలు. ఇటు చూడరి శశికుమార్ మిన్నయ్య, ఇటు చూడరా శశి.
అయితే ఇక
సో ఐదు షిప్పల పెద్ద నాగలేసి దున్నుతున్నాం. ఇదంతా ఈ చిలక ఒక పదిహేను సంవత్సరాల నుండి సాగు చేయలే, అంతా గడ్డి ఉంది.
ఊరికే పోసిండే మరి సందు కొత్త పడితే అదంతా అదే.
ఇది ఇది ప్యాచ్ దున్నుతాడు, దున్నాలి, మళ్ళీ వస్తాడు ఆ నుంచి.
అయ్యి ఇగో ఏదమ్మకి.
సో ఐదు షిప్పల నాగలతోటి దున్నిన తర్వాత మొత్తం రొటావేటర్ కొడుతున్నాం.
YouTube channel. So Pradeep అన్న రోటావేటర్ కొడుతుండ్రు. సోనికని ప్రదీప్ అన్న రోటావేటర్ కొడతాను. సో ముందు ఐదు చిప్పల నాగలతో దున్నిచ్చాం, గడ్డి అంతా పోయేటట్టు. తర్వాత ఇప్పుడు రోటావేటర్ కొడుతున్నాం. వీడియో కొట్టు.
బండ మీద బండ నేను రెండైనా బండ.
రాజేష్ ఇటు చూడరా.
మాట్లాడు.
ఏలే తెలుసులే అంతా. సో ఇది మా బోరు. సో ఈ నుంచి సైపన్ లైన్ లోపల మా పంటకు ఉంటుంది. సో అయితే ప్రతి రైతు ఏం చేసుకోవాలంటే ఇలా ఇక్కడ మీరు చూడొచ్చు. సో స్టార్టర్ బాక్స్ ఇదంతా ఆటోమేటిక్ అన్నీ ఉన్నాయి, యాంకర్ ఫీజులు. సో అయితే ఇక్కడ మీరు చూస్తుంది ఇది twenty five amps M C B. So ఈ ఎంసీబీ అనేది కంపల్సరీ ఉండాలి. ఈ ఎంసీబీ లేకపోతే మోటార్ కాలిపోతాయి. సో ఈ ఎంసీబీ ఎందుకు పెట్టించినంటే పోయిన సంవత్సరం ఇది twenty five amps M C B. So పోయిన సంవత్సరం ఇక్కడ మీరు చూస్తున్న ఈ మెయిన్ లైను ఒక వైరు దిగి పొలంలో పడితే ఇక్కడ కనిపిస్తున్నాయి ఈ బోరు ఒక మూడు నాలుగు బోర్లు రైతులే కాలిపోయినాయి. అది కొత్త మోటార్ అయితే తట్టుకుంది. సో అందుకే ఇంకా మళ్ళీ ఒకసారి జరిగితే మోటార్కి ఏం కావద్దని సేఫ్ సైడ్ అని ఎంసీబీ పెట్టించిన. సో సేఫ్ సైడ్ అని ఎంసీబీ పెట్టించిన. ప్రతి రైతు కూడా తన మోటార్ పంపులో ట్వంటీ ఫైవ్ యాంప్స్ ఎంసీబీ పెట్టుకోవాలి. ఫిఫ్టీన్ది ట్వెల్వ్ది కూడా పెట్టుకుంటా నడుస్తా అంటారు ఎలక్ట్రీషియన్లు. కానీ అంత తక్కువది పెట్టుకుంటే ఏమైందంటే వోల్టేజ్ త్రీ ఫేసు కొంచెం ఫ్లో ఎక్కువ తక్కువ నడుస్తూ ఉంటుంది, చీటి మాటికి పడిపోతుంటుంది ట్రిప్పు. అదే ట్వంటీ ఫైవ్ యాంప్స్ అనుకోండి, ఏమైనా ప్రమాద మేజర్ ఫైర్ ఫ్లక్చువేషన్స్ ఎక్కడైనా వైర్లు తెగి పడ్డప్పుడు మోటార్ కాలిపోయే ప్రమాదం ఉన్న సమక్షంలో హై వోల్టేజ్ వచ్చినప్పుడు ట్రిప్పు పడిపోయి మన మోటార్ కాలిపోకుండా కాపాడుతుంది. అందుకే ప్రతి రైతు తన స్టార్టర్ బాక్స్లో మన ఇండల్లో పెట్టుకున్నట్టుగా ట్వంటీ త్రీ ఫేస్ది మోటార్ పంప్ దగ్గర అయితే ట్వంటీ ఫైవ్ యాంప్స్ ఎంసీబీ పెట్టుకోవాలి.